అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అలాగే ఉన్నాను. నేను చూస్తే ఆఫ్రికా దానిలాగా ఉన్నాను. మీ Sravani. మా అమ్మాయికి మరమరాలు వేసి ఇచ్చాను, ఇద్దరికి పడేశారు. ఎత్తది మా ఎత్తు దాంట్లోకి వేసి ఇచ్చాను. ఇంకా అవి తింటా ఆడుకుంటున్నారు. ఈ పిల్ల పొనుకునిద్ది అనుకుంటున్నాను, ఇదివరకు లాగా పొనుకోట్ల. మధ్యాహ్నం పూట ఒకేసారి అన్నం పెట్టి పండేద్దామని 11, 12 అవుతుంది టైం. అందుకని అందాక ఇది తింటారులేని వేసి ఇచ్చాను. ఇంకా అన్నం కూరలు పొయ్యి మీద పెట్టాను. టిఫిన్ చేయాలి ఇప్పుడు నేను. ఇడ్లీ ఉన్నాయి నా కోసం. 12 అవుతుంది. ఎవరైనా 12ంటికి, నా బతుక్కి 12ంటికే తినేది నేను. ఇడ్లీ ఇడ్లీ నేను తినాలి ఇప్పుడు. 12 అవుతుంది. నేను ఇంతే, నా టైమింగ్స్ నాకే తెలియదు. ఈ సీత ఉన్నప్పుడైనా కొంచెం టయానికి తినేదాన్ని. సాయిగాడు పుట్టి కొంచెం ఒక సంవత్సరం పిల్ల అయిన తర్వాత అసలు టయానికి అన్నం కూడా లేదు మొహాన, టయానికి ఏమీ ఉండదు. అంతా ఒళ్ళు కూడా వచ్చేసింది అంటాడు ఆయన. అంటాడు, నేనేం తిన్నా పందిలాగా తింటున్నా, పందిలాగా తయారవుతున్నాను. ఏం తింటున్నాను పందిలాగా అవ్వడానికి? అది ఊదోళ్ళు ఆపరేషన్ వాళ్ళు ఎలా ఉంటుంది, ఇలానే ఉంటుంది. 3 ఆపరేషన్లకి ఒళ్ళు రాక ఏమొస్తుంది? ఒకసారి వాళ్ళు కంటే వాళ్ళకి వస్తే ఒళ్ళు అప్పుడు తెలిసిద్ది నేను ఎంత బాధలు పడుతున్నాను. పిల్లల్ని చూసుకో, ఇద్దరు పిల్లల్ని చూసుకోవటమే కదా, పిల్లల్ని చూసుకోవటమే కదా నీతులు చదువుతారు. కనేటప్పుడు ప్రెగ్నెన్సీ వస్తాం, అదేమంటారు, తీయని మాటలు అంటారు. పిల్లలు పుట్టినాక ఇక ఎట్లా పిల్లలు ఇద్దరు పిల్లల్ని చూసుకోలేవా, నేనే చూసుకొని పనికి వెళ్ళాను, పనికి వెళ్ళి దేకొచ్చాను అంటారు. నువ్వు ఇద్దరు పిల్లల్ని కూడా చూసుకోలేవా? రాత్రి మిగిలింది అన్నం, అది కూడా వేసేసుకుంటున్నాను. మా అన్నం సేవ్ చేయాలి, బియ్యం అయిపోవచ్చింది. మా అమ్మ కొట్టిద్ది, అన్నం పడేస్తా రాత్రి అన్నం. నైట్ గోంగూర పప్పు చేస్తే అది వేసుకున్నాను. ఇది థమ్స్అప్ మా అమ్మాయి కొంచెమే పోసింది, కుళ్ళిపోతు మొహంది. కొని కొట్టుకున్నారా? అరవల్ల మా ఇల్లు మామూలు పండగ సరుకులు రాలేదంట.
1500, 1500 వీలు చేసేది. మర్చిపోయా, జొన్నలనా రాగులు అవి ఇస్తాడంట, నిజమేమో.
టిఫిన్ కాదు ఇది. సున్నిపిండి, సున్నిపిండితో స్నానం స్నానం చేస్తారే మేమ.
వాళ్ళు పూసుకొని ఉంటారు.
సున్నిపిండి చెవు నిండా ఉంది. ఏం స్నానాలు? నువ్వు అట్ట చేసి.